హలో అండి, welcome to Sri Bhoomi creations. కొన్ని నెక్ ప్యాటర్న్స్ చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మా లోకల్ ఆర్డరు. చిన్న బార్డర్ని చూడండి, డిఫరెంట్గా ఎలా యూస్ చేసాము. చిన్న పైపింగ్ లాగా ఇచ్చేసాము and cut work, simple normal shapes అండి. ఓన్లీ బ్యాక్ హైలైట్ చేసాము. అండ్ ఇది ఒక పట్టు చీర మీదకి మిషన్ ఎంబ్రాయిడరీ చేసాము. మిషన్ ఎంబ్రాయిడరీ అనేది చాలా యూనిక్ యూనిక్ మోడల్స్ ఉన్నాయండి. సో బడ్జెట్ని బట్టి మోడల్ అనేది వస్తుంది మనకి. ఇది హ్యాండ్కి ఇలా మిడిల్లో ఇచ్చేసామన్నమాట. బంచ్ అనేది సింపుల్గా, హెవీగా కాకుండా చిన్న కట్ వర్క్తో హైలైట్ చేశానన్నమాట బ్లౌజ్ని. సో ఇవన్నీ లోకల్ ఆర్డర్సేనండి. ఇంకొక బ్లౌజ్ వచ్చేసరికల్లా మనం ఇప్పుడు మస్ట్ ట్రెండ్లో ఉంది ఏంటి అంటే బోర్డర్. మనకి బోర్డర్నే కదా యూస్ చేసేది దేనికైనా. సో బ్యాక్ పట్టు చీరలో బ్లౌజ్ని ఇలా బ్యాక్ బోర్డర్ ఇచ్చేసి చిన్న నెక్ షేప్తో అండ్ చిన్న పఫ్ హ్యాండ్స్తో ఇచ్చేసాము. సో యూనిక్గా అన్ని మగ్గం వర్క్సే కాకుండా ఇలా సింపుల్ నెక్ ప్యాటర్న్స్ కూడా. Thank you.